ఉత్తరాంధ్ర ఇలవేల్పు కింజరాపు కుటుంబీకుల కులదైవం శ్రీ కొత్తమ్మ తల్లి వార్షిక జాతర మహోత్సవాలు మూడు రోజుల పాటు జరగనున్నాయి. రాష్ట్ర పండుగగా ప్రకటించిన నేపథ్యంలో ప్రభుత్వం కోటి రూపాయల మేర నిధులను మంజూరు చేసింది. ఈ జాతరకు ఆంధ్ర, ఒడిశా, తెలంగాణ రాష్ట్రాల నుంచి భక్తులు తరలివస్తారు. శ్రీకాకుళం జిల్లాలోని అరసవిల్లి క్షేత్రంలో అద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది. సూర్యనారాయణ స్వామి వారి మూలమూర్తిని సూర్యకిరణాలు నేరుగా తాకాయి. ప్రతి ఏడాది ఉత్తరాయణ కాలంలో మూలమూర్తిని సూర్యకిరణాలు తాకుతాయి. ఉదయం ఆరు గంటల ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల పదకొండు నిమిషాల వరకు కిరణాలు స్వామివారి మూలమూర్తిని స్పృశించాయి. ఆ సమయానికి క్షేత్రానికి చేరుకున్న భక్తులు ఈ సుందర దృశ్యాన్ని తిలకించి తన్మయులయ్యారు. గుంటూరు జిల్లా పెదకాకానిలోని శ్రీ మల్లేశ్వర స్వామి సన్నిధిలో పవిత్రోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజు ఉదయం చతుర్వేద పారాయణాలు, గణపతి హోమం, లక్ష్మీ హోమం, అస్త్రహోమం, నవగ్రహ హోమం నిర్వహించారు. స్వామివార్లకు మంత్రపుష్పం, హారతులు సమర్పించారు. ఇక సాయంత్రం యాగశాల పూజ, శివాగ్ని హోమం, పవిత్ర ప్రతిష్ఠ పూజ, జపం, హోమం, గంధ పవిత్ర సమర్పణ నిర్వహించి పూర్ణాహుతి సమర్పించారు.